తెలంగాణలో జాతీయ రహదారుల నిర్మాణానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రహదారుల నిర్మాణానికి ఏవైనా ఆటంకాలు ఉంటే వాటిని తొలగిస్తామని పేర్కొన్నారు. భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఉన్నతాధికారులు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో మంగళవారం సమావేశమయ్యారు. తెలంగాణలో ఎన్హెచ్ఏ చేపడుతున్న రహదారుల నిర్మాణంలో భూసేకరణతో పాటు తలెత్తిన ఇబ్బందులను అధికారులు రేవంత్ రెడ్డికి వివరించారు. ఆ సమస్యల పరిష్కారానికి సచివాలయంలో బుధవారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహిస్తామన్నారు. రహదారులు నిర్మాణం జరిగే జిల్లాల కలెక్టర్లు, అటవీ శాఖ అధికారులు ఈ కీలక భేటీలో పాల్గొంటారు. ఆయా సమస్యలపై చర్చించి అక్కడే సమస్యలను పరిష్కరించుకుందామని ఎన్హెచ్ఏ అధికారులకు రేవంత్ రెడ్డి సూచించారు. తెలంగాణ సీఎంతో ఎన్హెచ్ఏ అధికారుల సమావేశంలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి, N H A projects member Anil Chaudhary, C M కార్యదర్శి షానవాజ్ ఖాసిం, R and B special secretary Dasari Harichandana తదితరులు పాల్గొన్నారు.